ఇక రెండోది ఏంటంటే ఎంతో ఇష్టపడి గాఢంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడం, ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వేరే ఇద్దరు కలిసి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని చక్కగా హ్యాపీ లైఫ్ మొదలుపెట్టి తర్వాత కూడా ఇందులో ఎవరో ఒకరు లేకపోతే ఇద్దరు వేరే వాళ్ళతో లేకపోతే ఒకరైనా సరే అక్రమ సంబంధాలకు వెళ్ళడం, ఆ మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం, మళ్ళీ రెండో మ్యారేజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరగడానికి చాలా పెద్ద కారణాలే ఉంటాయన్నమాట. వీటికి మెయిన్గా ఏంటంటే ఏడో స్థానం ఫస్ట్ మ్యారేజ్ని, మ్యారేజ్లో ఇబ్బందుల్ని తెలియజేసినప్పటికీ కూడా ఇలా ఎంతో ఇష్టపడి ప్రేమించినా కూడా మ్యారేజ్ బ్రేక్ అయిపోవడానికి, అక్రమ సంబంధాలకి రావడానికి కారణం ఏంటంటే 2, 8 స్థానాలు అనమాట. 2, 8 స్థానాలు. ఎందుకంటే 8వ స్థానం అనేది మన జీవితంలో ending of happiness, marriage happiness, beginning of new happiness అనమాట. 8వ స్థానం అనేది మన జీవితంలో మ్యారేజ్ని ఎండ్ చేయడం, అలాగే న్యూ మ్యారేజ్ని తీసుకురావడంలో కీలక పాత్ర వహిస్తుందన్నమాట. ఇక్కడి నుంచి 7వ స్థానమైన 2వ స్థానం, ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రహాలన్నీ కూడా 7వ దృష్టితో 2వ స్థానాన్ని చూస్తాయి అన్నమాట. ఈ రెండు స్థానాలకే కనెక్షన్ ఉంటే, అంటే ఈ రెండు స్థానాల్లో గ్రహాలు ఉంటే చాలా వరకు ఎంత ఇష్టపడి ప్రేమించినప్పటికీ కూడా మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా శుక్రుడు, రాహువు, లేకపోతే శని, కేతువు, ఇలాంటి గ్రహాలు, పాపగ్రహాలు, రవి, ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఏ గ్రహం ఉన్నా జరుగుతుంది. అది ఇక్కడ ఖచ్చితంగా జరుగుతుందని ఎప్పుడు చెప్తామంటే, ఒకవేళ రాహువు 2లో కేతు 8లో, లేదా రాహువు 8లో కేతువు 2లో ఇంటర్చేంజ్ అయినా పర్లేదు, రాహు కేతువులు ఉన్నప్పుడు ఆ రెండు స్థానాల మధ్య కనెక్షన్ ఏర్పడుతుంది. ఇలా రాహుకేతువులు ఉండి అక్కడో ఎక్కడో ఇంకో గ్రహం యాడ్ అయిందంటే, అది శుక్రుడు అవ్వచ్చు, శని అవ్వచ్చు, గురువు అవ్వచ్చు, ఎవరైనా ఇంకో గ్రహం యాడ్ అయిందంటే వాళ్ళ మ్యారేజ్ డేంజర్లో ఉన్నట్టే. అది ఏదో చేసుకోగానే కాకపోయినా కొన్నాళ్ళకైనా సరే, అంటే డెలివరీ టైం వచ్చినప్పుడు, దూరంగా ఉన్నప్పుడు, ఇలా ఏదో ఒక ఇబ్బందుల వల్ల రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చేయడం, ఎంతో కష్టపడితే తప్ప ఆ రిలేషన్ నిలబడకపోవడం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే కేతుతో శని, రాహుతో రవి, అంటే ఏంటంటే ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, రవి, కుజుడు, శని, రాహు, కేతువులు. ఇక 2, 8 స్థానాల్లో ఈ పాపగ్రహాలే ఉన్నాయంటే ఇంకా దాన్ని ఎవరు ఆపలేరనమాట. ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది అడుగుతారనమాట, D1 చార్ట్లో మాకు లేదండి, బాగానే ఉన్న అయినా విడాకులు ఎందుకని అంటే D9 chart చూసుకోవాలి, నవాంశ అంటారనమాట. అది మనకి 32 years తర్వాత యాక్టివేట్ అవుతుంది. 32 ఏళ్ల తర్వాత అది యాక్టివేట్ అవగానే అక్కడ D9 చార్ట్లో అయినా సరే 2, 8 స్థానాలకి కనెక్షన్ ఉండి ఇలా పాపగ్రహాలు ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది ఫెయిల్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.